భూదేవిని హిరణ్యాక్షుడు సముద్ర గర్భంలో ముంచేయాలని ప్రయత్నించినప్పుడు నారాయణుడు వరాహావతారం ధరించి హిరణ్యాక్షుడిని సంహరించి భూమాతను కాపాడారు. ఆ సమయంలో భూమాత వరాహస్వామి శక్తుల కలయికతో వారికి ఒక కుమారుడు జన్మించాడు.
అతడే భౌమాసురుడు. పుత్రుడు కలగడంతో భూదేవి సంతోషిస్తున్నప్పటికీ ఆ పిల్లవాడి భవిష్యత్తు తెలిసి ఆ విషయాన్ని భూదేవికి ఎలా చెప్పాలో తెలియక వరాహస్వామి దీర్ఘాలోచనలో ఉన్నారట.
వరాహస్వామి ఈ విధంగా అన్నాడట: భూదేవి, మనకు జన్మించిన ఈ కుమారుడు మహాబలవంతుడు అవుతాడు. కానీ ఒకరోజు అతని అస్తిత్వం లోకాలను కలవరపెడుతుంది. అతడు దేవతలను మానవులను పీడించే నరకాసురుడవుతాడు అని అంటాడంట. దీంతో భూదేవి చింతతో ఈ విధంగా పలికిందట: అయితే నాకొక వాగ్దానం చేయండి.
ప్రభు,
ఆ సమయం వచ్చినప్పుడు నా అనుమతి లేకుండా ఎవరూ అతన్ని సంహరించరాదు. మీరు నారాయణుడు కాబట్టి నా పుత్రుణ్ణి కాపాడుకునే వరాన్ని నాకు ప్రసాదించండి అని అడుగుతుందట. దాంతో వరాహస్వామి తదాస్తు దేవి, నువ్వు అతని మరణాన్ని కోరుకునే వరకు నీ కుమారుడు మరణించడు అని చెప్తాడట. దీంతో తండ్రి ఇచ్చిన వరం, తల్లి సానుభూతి భౌమాసురునికి రక్షణగా మారాయట. భౌమాసురుడు ధైర్యవంతుడైన రాజుగా ఎదిగాడంట. జ్ఞానవంతుడంట. అందరికీ సహాయం చేసే ఉదార వీరుడంట. ప్రాగ్జ్యోతిషపురాన్ని పాలిస్తూ ప్రజల మనసులను గెలుచుకుంటున్నాడట. కానీ అహంకారభరితుడైన అసురరాజు బాణాసురుడు అతని జీవితంలోకి ప్రవేశించడంతో అతని దారి అధర్మం వైపు ప్రయాణించిందట. బాణాసురుడు ఈ విధంగా పలికాడట: దేవతలకు సేవకుడిగా ఎందుకు ఉన్నావు భౌమ? నువ్వు భూమాత కుమారుడివి. స్వర్గానే పాలించే శక్తి నీకు ఉంది. నిన్ను ఎవరు తాకలేరు అని చెప్తాడట.
మనుషుల్లో కానీ దేవతల్లో కానీ రాక్షసుల్లో కానీ మనసు ఎప్పుడూ మంచి కంటే చెడుకే తొందరగా అట్రాక్ట్ అవుతుంది. బాణాసురుడికి సాంగత్యం ఫలితంగా భౌముడు నరకాసురునిగా మారాడట. కామం, అహంకారం అతన్ని పూర్తిగా ఆవరించాయట. అతడు స్వర్గాన్ని జయించాడు. అదితీదేవి యొక్క దివ్యకుండలాలను దొంగిలించాడట. ఋషులను బంధించాడట. మరియు అన్ని లోకాల నుండి 16,000 మహిళలను అపహరించాడట. ఇక ఇంత జరుగుతుంటే భూమాత ఊరుకుంటారా? తన కుమారుడికి నచ్చచెప్పే ప్రయత్నం చేశారంట. కుమారా, వెళ్ళకూడని దారిలో వెళ్తున్నావు. చేయరాని పాపాలన్నీ చేస్తున్నావు. అధర్మ మార్గం ఎప్పుడు వినాశనం వైపుకే దారితీస్తుంది అని చెప్పారట. ఇక దీంతో నరకాసురుడు వింటాడా? అమ్మ, ప్రపంచం శక్తికి తలవంచుతుంది. ధర్మం బలహీనుల మార్గం. నీ కుమారుడికి అధర్మంతో పని లేదు. భూమాత హృదయం వేదనతో నలిగిపోతుందట. నరకాసురుడి మరణానికి సమయం ఆసన్నమైందని ఆమెకి అర్థమైపోయిందట.
నరకుని దౌర్జన్యాన్ని భరించలేక దేవతలు లోకాల రక్షకుడైన శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్లారట సాయం కోసం.
మొదటగా ఇంద్రదేవుడు నమస్కరిస్తూ, గోవింద, నరకుడు స్వర్గాన్ని ఆక్రమించి దేవతల్ని స్వర్గం నుంచి బహిష్కరించాడు. మాత అదితి యొక్క కుండలాలను బలవంతంగా తీసుకున్నాడు. దేవమాత అయిన ఆమెను అవమానించాడు అని చెప్పాడట. ఇక దీంతో అదితిదేవి మాట అందుకుందట. ఇక అదితిదేవి ఏడుస్తూ ఈ విధంగా పలికిందట: వాసుదేవ, నరకుని ప్రాసాదంలో 16,000 మంది స్త్రీలు బంధించబడి ఉన్నారు. చిత్రహింసలు అనుభవిస్తున్నారు. ఈ అంధకారానికి ముగింపు పలకగలవారు మీరు మాత్రమే కేశవ అని వేడుకుందట. ఇక మాత, నా వామన అవతారంలో నేను మీకు కుమారుడిగా జన్మించాను. ఎప్పటికీ మీరు నా తల్లిగానే ఉంటారు. నా తల్లిని అవమానించిన వాడిని నేను శిక్షించకుండా వదిలిపెట్టను అని చెప్తాడంట కృష్ణుడు.
శ్రీకృష్ణుని మాటలతో అదితి మనసు శాంతించిందట. నరకాసురుడు చేసిన దారుణాలు తెలిసిన వెంటనే సత్యభామ ఆగ్రహం తారాస్థాయికి చేరుకుందట. అతను 16,000 మంది స్త్రీలను వారి ఇష్టాలకు వ్యతిరేకంగా బంధించడాన్ని వినగానే నరకుని తానే స్వయంగా దండించాలని ఆమె సంకల్పించిందట. ఆమె శ్రీకృష్ణుడి తోడుగా యుద్ధానికి బయలుదేరింది.
సత్యభామ, శ్రీకృష్ణులు గరుడ వాహనంపై ప్రాగ్జ్యోతిషపురం వైపుకు ప్రయాణమయ్యారట. దారిలో ఎదురైన నరకాసురుని సైన్యాన్ని, అతని మంత్రి మురాసురుడు మరియు అతని కుమారులను శ్రీకృష్ణుడు సంహరించాడట. సైన్యం నశించిన తర్వాత నరకాసురుడు స్వయంగా యుద్ధరంగంలోకి ప్రవేశించాడు.
అత్యంత భీకరంగా సాగిన ఆ యుద్ధంలో నరకుడు చేసిన దాడిలో గాయపడినట్టుగా నటిస్తూ శ్రీకృష్ణుడు స్పృహ కోల్పోయినట్టు ప్రవర్తించాడు. సత్యభామ ఆగ్రహం మరింత పెరగడం కోసం మరియు భూమాత అవతారం అయిన ఆమె నోటితోనే నరకుడు మృత్యువుని కోరాలని సంకల్పించి వాసుదేవుడు ఆ లీలను ప్రదర్శించారు.
ఇక కృష్ణుడు నిజంగానే గాయపడ్డాడని నమ్మిన సత్యభామ యొక్క కోపం అగ్నిలా జ్వలించిందట. ఆమె విల్లుని పట్టుకొని కోపంతో కళ్ళు ఎర్రగా చేసుకుని నరకాసురుని శరీరంపై బాణాల వర్షం కురిపించిందట. నరకాసురుడు శరీరం గాయాలతో నిండిపోయింది. కానీ అతడు మరణించలేదు. ఆశ్చర్యంతో సత్యభామ కృష్ణుడి వైపు తిరిగింది. ఆయన కళ్ళను తెరిచి శాంతమైన చిరునవ్వుతో ఆమెని చూశాడట.
ఇక దాంతో సత్యభామ కోపంగా నరకాసురుడి శరీరం రక్తసిక్తం అయినది, కానీ అతను మరణించడం లేదు. ఏంటి ఆ శక్తి, అతన్ని కాపాడుతున్న శక్తి ఏంటి అని అడుగుతుందట. కృష్ణుడు మృదువుగా మాట్లాడుతూ, కారణం ఏదైనా కావచ్చు దేవి, కానీ నీవే చెప్పు అని అంటాడట. ధర్మాన్ని ఎగతాళి చేసేవాడు, ఋషులను హింసించేవాడు, దేవమాత అదితిని అవమానించినవాడు,
స్త్రీలను అపహరించి వారి కన్నీళ్లపై నవ్వేవాడు, అటువంటి వాడికి జీవించే హక్కు ఉందా అని అడుగుతుందట.
ఇక సత్యభామ చేసేదేం లేక దృఢంగా, లేదు స్వామి, అతను సర్వ ప్రాణులకు జీవాధారం అయిన భూమాత యొక్క కుమారుడే కావచ్చు, కానీ ధర్మానికి విరుద్ధంగా నడిచేవాడు, తన తల్లికి కూడా భారమే అవుతాడు. భూదేవి స్వయంగా ఇక్కడ ఉన్నా కూడా ఆమె కూడా ఇతని మృత్యువునే కోరుకునేది. ఇలాంటి వాడికి జీవించే హక్కు లేదు స్వామి, తక్షణమే అతన్ని సంహరించండి అని అంటాదట.
ఇక ఈ మాట కోసమే నేను ఎదురు చూస్తున్నాను దేవి అని చెప్పి కృష్ణుడు ప్రభాత సూర్యుడిలా తేజోవంతుడై లేచాడట. ఆయన సుదర్శన చక్రాన్ని ఆవాహన చేసి ఒకే దివ్య ప్రవాహంతో నరకాసురుని శిరచ్ఛేదనం చేశాడు. అలా వరాహస్వామి చేసిన వాగ్దానం నారాయణు చేత స్వయంగా నెరవేరింది, తన సహధర్మచారిణి మరియు భూమాత అవతారం అయిన సత్యభామ సంకల్పం ద్వారా. ఇక ఇదంతా జరిగిన తర్వాత కృష్ణుడు మరియు సత్యభామ రాజభవనంలోకి ప్రవేశించినప్పుడు వారు బంధించబడిన 16,000 మంది స్త్రీలను విముక్తులను చేశారు. కానీ ఆనందం పడాల్సిన చోట నిశ్శబ్దం మాత్రమే కనిపిస్తుందట.
ఇక దీంతో సత్యభామ ఆశ్చర్యంగా, సహోదరీమణులారా, ఇప్పుడు మీరు స్వతంత్రులు, కానీ మీరు ఎందుకు సంతోషించడం లేదు, నిశ్శబ్దంగా ఉంటున్నారు అని అడిగారట.
దాంట్లో ఒక రాజకుమారి ఏడుస్తూ, స్వేచ్ఛ! మేము నరకాసురుని కారాగారం నుంచి తప్పించుకొని సమాజం అనే మరొక కారాగారంలోకి పడిపోయాం.
సీతామాతను సైతం అవమానించిన ఈ లోకం మమ్మల్ని ఎలా క్షమిస్తుంది? మమ్మల్ని అపవిత్రులమని పిలుస్తారు.
ఎవరు
ఎవరు మమ్మల్ని వివాహం చేసుకోరు. మా కుటుంబాలు సైతం మమ్మల్ని ఇంటి లోపలికి రానివ్వరు. ఈ అవమానాలతో బతకడం కంటే మరణమే మాకు శాంతిని ఇస్తుంది దేవి అని చెప్పిందట. ఇక దీంతో సత్యభామ హృదయం ఛిద్రమైందట. కృష్ణుడు కొంతసేపు నిశ్శబ్దంగా నిలిచారు. విముక్తులైన ఆ స్త్రీలను చూశాడు. వారి కన్నుల్లో ఆనందం లేదు. కేవలం వేదన, నిరాశ, భయంతో నిండిన మౌనం మాత్రమే కనిపిస్తున్నాయి.
ఇక
శ్రీకృష్ణుడు ఆయన మనసులో ఈ విధంగా అనుకున్నారట. నేను మానవులకు మంచి చెడు రెండింటినీ ఎంచుకునే స్వేచ్ఛ ఇచ్చాను. వారి మనస్సును నా శక్తితో మార్చి సృష్టి నియమాలకు విరుద్ధంగా ప్రవర్తించలేను. కానీ సమాజం క్రూరత్వం కారణంగా ఆవేదనకు గురి అయిన ఈ అమాయకుల హృదయాలను నేను సంస్థపరచగలను. కరుణా హృదయంతో నిండిన వాసుదేవుడు ఈ విధంగా పలికాడట.
ఈ రోజు
రోజు నుంచి మీరు ద్వారకలో నివసించాలి. మీ అందరికీ నేను గృహాలను నిర్మిస్తాను. మరియు మీ గౌరవాన్ని కాపాడటానికి మీరు ఇకపై ద్వారకాశిరుని భార్యలుగా ప్రసిద్ధి చెందుతారు. మీ విలువలన్నీ కించపరిచేలా మాట్లాడే సహనం ఏ ఒక్కరూ చేయరు అని అంటాడట. ఇక ఆ రాజభవనం అంతా హర్షధ్వనులతో మార్మోగిపోయింది. శ్రీకృష్ణుడు ఇదొక్క మాట అనేసరికి ఎన్నో సంవత్సరాలుగా మౌనంలో బంధించబడిన కన్నీళ్లు ఇప్పుడు స్వేచ్ఛగా ప్రవహించాయి. వేదనను, భయాన్ని, అవమానాన్ని కడిగేస్తూ మొదటిసారిగా ఎన్నో సంవత్సరాల తర్వాత ప్రాగ్జ్యోతిషపురం స్వేచ్ఛావాయువులను అనుభూతి చెందిందట.
ఇదంతా
ఇదంతా జరిగిన కొంతకాలం తర్వాత సత్యభామ శ్రీకృష్ణుడితో ఈ విధంగా పలికిందట. స్వామి, నేను నారదముని ద్వారా విన్నాను. మీరు ఒకేసారి 16,008 గృహాలలో ఉన్నారట. అదే సమయంలో మీ స్నేహితుల గృహాలలో కూడా దర్శనమిస్తారని మరియు రాజసభలో మంత్రులతో కూడా మాట్లాడుతారని. ఇది ఎలా సాధ్యమవుతుంది స్వామి అని అడిగిందట. దీంతో శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఈ విధంగా అయితే అనేక కల్పాలు నా అనంత కోటి భక్తుల హృదయాల్లో నివసిస్తూ వాళ్ళను కాపాడుతున్నానో అదే లీలని ద్వారకలో కూడా ప్రదర్శిస్తున్నాను దేవి. అన్ని దగ్గర నేనే ఉంటున్నాను అని చెప్పారట.